హలో! ఈ లోకంలో ఏ పిల్లలకైనా తండ్రే మొదటి హీరో. ముఖ్యంగా కూతుర్లకు తండ్రితో ఉండే బంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత ఎత్తుకు ఎదిగినా ప్రతి తండ్రి కూతురు చేతికి బొమ్మనే. ఎవరు కన్నెత్తి కూడా చూడలేని తండ్రి కోపాన్ని కూతురు ఇట్టే తీర్చేయగలదు. స్టార్ హీరోలు సైతం అందుకు అతీతమేమీ కాదు. ఫాదర్స్ డే సందర్భంగా ఇద్దరు స్టార్ హీరోలు తమ కూతుళ్లతో కలిసి ఎలాంటి ఫోటోలు షేర్ చేశారు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనకు తెలిసినవి రెండే రెండు, ఒకటి సినిమా, రెండు కుటుంబం. సినిమాను కొద్దిగా ఆలస్యమైనా చేస్తాడేమో గానీ కుటుంబంతో కలిసి టైం స్పెండ్ చేయడానికి ఎప్పుడూ ఆలస్యం చేయడు. ఇక మహేష్ గారాల పట్టి సితార గురించి అసలు పరిచయమే చేయాల్సిన అవసరం లేదు. ఆమె పుట్టినప్పటి నుంచి స్టార్గా మారింది. ఈ తండ్రి కూతుర్ల మధ్య ఉన్న బాండింగ్ చాలా రేర్. పుట్టినప్పటి నుంచి సీతు పాపతోనే మహేష్ ఆటలన్నీ. ఎక్కడకు వెళ్ళినా సితార పక్కన ఉండాల్సిందే. ముద్దు ముద్దు మాటలతో సితార చేసే అల్లరిని మహేష్ అలా చూస్తూ ఉండేవాడు. ఇప్పుడు సితారకు పదకొండేళ్లు వచ్చినా కూడా అలానే ఆమె అల్లరిని చూస్తూ ఉంటాడు. సితారకు తండ్రి అంటే ప్రాణం, నాన్న కూచి. ఎప్పుడు సమయం దొరికినా తండ్రి పక్కన వాలిపోతుంది. ఏ చిన్న అకేషన్ వచ్చినా మహేష్ గురించి చెప్పడానికి ముందుంటుంది. ఫాదర్స్ డే సందర్భంగా సీతు పాప ఒక అద్భుతమైన ఫోటోను షేర్ చేస్తూ తండ్రికి విషెస్ తెలిపింది. మహేష్ చైర్లో కూర్చుని ఉండగా తండ్రి అతని గుండెలపై తలవాల్చి సితార నవ్వులు చిందిస్తూ కనిపించింది. ఒక ఫోటోలో మహేష్ నవ్వుతూ ఉండగా ఇంకొక ఫోటోలో అబ్బా సితార అల్లరి అన్నట్లుగా ఎక్స్ప్రెషన్ పెట్టాడు. ఇక ఈ ఫోటోకు హ్యాపీ ఫాదర్స్ డే నాన్న, I love you so so much అంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట్లో వైరల్గా మారింది. ఇక ఇంకో పక్క గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తన ముద్దుల తనయ క్లింకారాను ఎత్తుకున్న అద్భుతమైన ఫోటోను షేర్ చేశాడు. రామ్ చరణ్ ఉపాసనలకు దాదాపు పదేళ్ల తర్వాత క్లింకార పుట్టింది. మెగా ఫ్యామిలీలో ఈ అదృష్ట దేవత పుట్టిందో లేదో అన్నీ మంచి శకునాలే జరిగాయి. ఇక ఈ చిన్నారి కూడా పుట్టడంతోనే చిన్నపాటి సెలబ్రిటీగా మారింది. తన కూతురును చరణ్ నిమిషం కూడా వదలడం లేదు. ఇప్పటి వరకు కూతురు ముఖాన్ని అభిమానులకు చూపించిన చరణ్ చూపించని చరణ్ నేడు క్లింకారను గాల్లో ఎత్తుకొని కనిపించాడు. కూతురుతో గడపడం కోసం చరణ్ సినిమాలను కూడా పక్కన పెట్టాడు. ఎన్నో ఏళ్లు కష్టపడ్డాను, ఇప్పుడు నా కూతురుతోనే ఎక్కువ సమయం గడపాలి అనుకుంటున్నాను. ఆమె కోసం షూటింగ్ను ఆరు గంటల్లోపే ముగించేసుకుంటున్నాను. తనొచ్చాక నా జీవితం పూర్తిగా మారిపోయింది అని చెప్పుకొచ్చాడు. ఇక ఈ ఫోటో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది.